Welcome to A nine T V. రాష్ట్ర ప్రభుత్వమే నూట ఎనిమిది సర్వీసులను నేరుగా నిర్వహించాలని, ఎనిమిది గంటల పని విధానాన్ని అమలు చేయాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో నూట ఎనిమిది ఉద్యోగులు నూట ఎనిమిది సర్వీస్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ యూనియన్ పిలుపు మేరకు ప్రకాశం జిల్లా ఒంగోలు కలెక్టరేట్ ఎదుట రిలే నిరాహార దీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా నూట ఎనిమిది సర్వీస్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ యూనియన్ జిల్లా గౌరవ అధ్యక్షులు కాలం సుబ్బారావు మాట్లాడుతూ అధికారులు ఇచ్చిన హామీ మేరకు స్లాబ్ ప్రకారం అందరికీ వేతనాలు చెల్లించాలని, సర్వీసును బట్టి ఎప్పటికప్పుడు స్లాబ్లను అప్గ్రేడ్ చేయాలని అన్నారు. సహజ మరణంతో పాటు ప్రమాదాల్లో చనిపోయిన ఉద్యోగులకు ఇరవై ఐదు లక్షల వరకు ఎక్స్గ్రేషియా చెల్లించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో నూట ఎనిమిది సర్వీస్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ యూనియన్ జిల్లా అధ్యక్షులు మస్తాన్ రావు, స్వర్ణ, బంకా సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
కార్మిక చట్టాలను We want, we want, we want. నిర్వహించాలి వన్ జీరో ఎయిట్ ప్రభుత్వమే, నిర్వహించాలి వన్ జీరో ఎయిట్ ప్రభుత్వమే, నిర్వహించాలి వన్ జీరో కల్పించాలి ఉద్యోగ భద్రత, కల్పించాలి ఉద్యోగ భద్రత, కల్పించాలి ఉద్యోగ భద్రత. అమలు చేయాలి ఎనిమిది గంటల పని విధానాన్ని, అమలు చేయాలి ఎనిమిది గంటల పని విధానాన్ని, అమలు చేయాలి ఎనిమిది గంటల పని విధానాన్ని. నిర్వహించి రేటు ప్రభుత్వమే విధానాన్ని.
ప్రకాశం జిల్లా వన్ జీరో ఎయిట్ ఉద్యోగుల యూనియన్ సిఐటి అనుబంధ సంఘానికి గౌరవ అధ్యక్షుడిని. వన్ జీరో ఎయిట్ ఉద్యోగస్తులు దాదాపు ఇరవై సంవత్సరాల పైచిలుకు పనిచేస్తూ ఉంటే వివిధ సందర్భాల్లో జీవీకే వాళ్ళకని అరవిందో వాళ్ళకని చెప్పి ఇచ్చి ఈ కా ఈ ఉద్యోగస్తుల్ని ఒక రకంగా బానిసలాగా చూస్తూ ఉన్నారు. యాజమానులు మారినప్పుడల్లా తొలగించేటువంటి పద్ధతుల్లో చూస్తూ ఉన్నారు. వీళ్ళకి కనీస వేతనాలు కానీ లేకపోతే చట్టబద్ధ సౌకర్యాలు కూడా అమలు జరపట్లేదు. కనీస చట్టబద్ధ సౌకర్యం ఎనిమిది గంటల పని విధానం అమలు జరపట్లేనటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. పన్నెండు గంటలు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్న పరిస్థితి కొనసాగుతూ ఉంది. అదేవిధంగా అరవిందో యాజమాన్యం వచ్చిన తర్వాత అరవిందో యాజమాన్యం ప్రావిడెంట్ ఫండ్ని, ఈఎస్ఐని రెండు వైపులా కార్మికుల ఉద్యోగుల దగ్గర నుంచే కట్ చేసి కట్టుతూ ఇవాళ చట్టానికి విద్రోహం చేస్తూ ఉంటే ప్రభుత్వాలు, గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం కూడా దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఏదైతే యజమాని వాటా ఉందో పన్నెండు శాతం పిఎఫ్కి, ఈఎస్ఐకి నాలుగు పాయింట్ ఏడు ఐదు శాతం ఏదైతే ఉందో ఈఎస్ఐకి అరవిందో యాజమాన్యం కట్టకుండా కొన్ని కోట్ల రూపాయలు కార్మికుల డబ్బుల్ని మిగిలించుకున్నటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఈ విధంగా చట్ట విద్రోహానికి ప్రభుత్వం పాల్పడుతూ ఉంటే చూస్తా కూర్చున్నటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. అదేవిధంగా వన్ జీరో ఎయిట్ ఉద్యోగులు చాలా కాలం నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇవాళ కాలం చెల్లినటువంటి వాహనాలు నడుపుతూ తీవ్రమైనటువంటి ప్రమాద భరితంలో పనిచేస్తూ ఉన్నటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఎప్పటికప్పుడు వాహనాల మరమ్మతులు చేయటం, అప్ టు డేట్ చేయమని చెప్పి అడుగుతూ ఉంటే ప్రభుత్వాలు కానీ సంస్థ నిర్వహించే కాంట్రాక్ట్గా నిర్వహించ సరిగా స్పందించినటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఇలాంటి దుర్భర పరిస్థితుల్లో పనిచేస్తూ ఉన్నాం. ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నా కూడా ఎలాంటి ఉద్యోగ భద్రత లేదు. ఈ సందర్భంగా వన్ జీరో ఎయిట్ ఉద్యోగులు కోరేది ఏంటంటే, ఇవాళ వేలాది మంది, లక్షలాది మంది ప్రభుత్వ సంస్థలు నిర్వహిస్తున్నటువంటి ప్రభుత్వం వన్ జీరో ఎయిట్ నిర్వహించడం చేత కాదా, లేకపోతే కార్పొరేట్ల ప్రయోజనాల కోసమా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి వన్ జీరో ఎయిట్ని ప్రభుత్వమే నిర్వహించాలి. ప్రభుత్వం నిర్వహిస్తే ఖచ్చితంగా ఇంకా సమర్థవంతంగా నిర్వహించడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ ఏదైతే ప్రభుత్వ ఉద్యోగుల్లో ఉద్యోగ నియామకాల్లో సుదీర్ఘకాలం పనిచేస్తున్నటువంటి డ్రైవర్లుగా ఉన్నటువంటి పైలట్లకు కానివ్వండి, లేకపోతే టెక్నీషియన్స్, అనుభవజ్ఞులైన టెక్నీషియన్స్, సర్టిఫైడ్ హోల్డర్లకి వెయిటేజ్ ఇచ్చి మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్లో కానీ ఆర్టీసీలో కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాల నియామకాల్లో వీరందరూ కూడా కల్పించాలి. ఈ విధమైనటువంటి సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తూ ఉన్నాం. ఈ సమస్యలు కానీ పరిష్కారం చేయకపోతే ఈ నెల ఇరవై ఆరవ తారీఖు నుంచి నిరవధిక సమ్మెకి వెళ్ళటానికి ఉద్యోగస్తులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ప్రజానీకం కూడా పరిశీలన చేయాలి. వెట్టి చాకరీ చేస్తున్నటువంటి వన్ జీరో ఎయిట్ ఉద్యోగులకి మద్దతు తెలియజేయాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నమస్తే అండి, నా పేరు Dargah Mastanvali, one zero eight జిల్లా అధ్యక్షుడిని. మా వన్ జీరో ఎయిట్ ఉద్యోగస్తుల తరపున ప్రధాన డిమాండ్ ఏమంటే ప్రభుత్వమే వన్ జీరో ఎయిట్ను నిర్వహించాలి అనేది మా ముఖ్యమైన డిమాండు. వంద పర్సెంట్ ప్రభుత్వ నిధులు ప్రైవేట్ కంపెనీలకు ఇచ్చి వన్ జీరో ఎయిట్ నిర్వహించకుండా ఆ వంద పర్సెంట్ ప్రభుత్వం ఇచ్చేటప్పుడు ప్రభుత్వమే వన్ జీరో ఎయిట్ని నిర్వహించాలని చెప్పి మా ప్రధానమైన డిమాండ్ కోరుతున్నాము. చాలా వ్యవస్థ ఉంది, విజనరీ లీడర్ అని చెప్పుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. మీ విజనరీ లీడర్లో ఈ వన్ జీరో ఎయిట్ని మీరు ఎందుకు నిర్వహించకూడదు అనేది మేము ప్రధానంగా ముఖ్యమంత్రి గారికి కోరుకుంటున్నాము. పెద్ద వ్యవస్థ ఉంది, మన ఆరోగ్యశ్రీ ట్రస్ట్ సీఈఓ ఉన్నారు, డిఎంహెచ్ఓలు ఉన్నారు, వీళ్ళ ద్వారా వన్ నాట్ ఎయిట్ని నిర్వహించాలనేది మా ప్రధానమైన డిమాండు. అలాగే పని ఎనిమిది గంటల పని విధానాన్ని అమలు చేయాలని మరీ ముఖ్యంగా కోరుతున్నాము. ఎన్ని సంవత్సరాలు చేసినా కార్మిక చట్టాలు మటుకు అమలు కావటం లేదు. ఎనిమిది గంటల పని విధానాన్ని వెంటనే అమలు చేయాలి. అలాగే స్లాబ్ విధానం పెట్టారు ఇంతకుముందు, ఆ స్లాబ్ విధానం అప్గ్రేడ్ చేస్తామని చెప్పారు, కానీ ఇంతవరకు అప్గ్రేడ్ చేయలేదు. అప్గ్రేడ్ చేయాలి. ఈ అరవింద సంస్థ వచ్చిన తర్వాత ఫస్ట్ సంవత్సరమే పది శాతం ఇంక్రిమెంట్ ఇచ్చారు. తర్వాత ఏ సంవత్సరం కూడా ఒక్క రూపాయి కూడా జీతం పెంపంచ పెంప పెంచలేదు. కాబట్టి వెంటనే ఈ మూడు సంవత్సరాలు ఇంక్రిమెంట్ అరియర్స్ వెంటనే ఇవ్వాలని మరీ మరీ కోరుతున్నాం. అలాగే ప్రభుత్వం మారినప్పుడల్లా వన్ జీరో ఎయిట్ ఉద్యోగస్తులు మటుకు అస్తవ్యస్తాలకు గురవుతున్నారు. ఎవరు నచ్చిన ప్రభుత్వం వాళ్ళ టెండర్కి వాళ్ళకి ఇస్తుంది. కాబట్టి ఆ టెండర్ మారినప్పుడల్లా ఈ ఉద్యోగస్తులు ఈఎల్స్, పిఎల్స్, గ్రాడ్యుటీ ఇలాంటివన్నీ ప్రతి ఒక్క ఉద్యోగి నష్టపోతున్నాడు. కాబట్టి ఈ ప్రభుత్వం మారినప్పుడల్లా టెండర్ వేరే వాళ్ళకి ఇవ్వకుండా ప్రభుత్వమే నిర్వహించాలనేది మా ప్రధానమైన డిమాండ్ సార్. అది నిర్వహించాలని ముఖ్యమంత్రి గారిని వేడుకుంటున్నాము.
నా పేరు రత్నకుమారి అండి. టంగుటూరు లొకేషన్. నేను ఈఎంటీగా పనిచేస్తున్నాను. గత పదిహేను సంవత్సరాల నుంచి మేము పనిచేస్తున్నాము. మాకు కనీసం ఉద్యోగ భద్రత కూడా లేదండి. మాకు ఎనిమిది గంటల పనిదినం కూడా మాకు కలుగజేయలేదు. అలాగే ఎవరు వచ్చినా కానీ టైం టు టైం శాలరీస్ కూడా మాకు వేయడం లేదండి. మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. ఎవరు వచ్చినా, ఏ ప్రభుత్వం వచ్చినా కానీ మీకు ఉద్యోగ భద్రత కలుగజేస్తామని చెప్తున్నారు. తర్వాత ఎవరు వచ్చినా సరే ప్రభుత్వాలు మారటం జరుగుతుంది. అలాగే దయచేసి కంపల్సరిగా మాకు ఉద్యోగ భద్రత కలుగజేయాలని మేము ముఖ్యంగా మేము కోరుకుంటున్నాము.